1వ అధ్యాయం 15వ వచనంలో Habakkuk ప్రవక్త ఇలాగ చెబుతూ ఉన్నాడు, వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి ఉన్నాడు, ఉరులు ఒడ్డి చిక్కించుకొనుచున్నాడు. కాబట్టి ఇక్కడ వేటకాని ఉరి, అపవాది ఉరి. వేటగాడు పక్షులు పట్టుకున్నాడు, అపవాది మనుష్యుల్ని పట్టుకొనుంది. 124వ కీర్తనలో 7వ వచనంలో ఆయన దేవుడు తన్ను తప్పించినటువంటి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మళ్ళీ వేటగాని ఉరితో అపవాది ఉరితో ఆ సందర్భాన్ని పోలుస్తూ ఆయన ఏమంటున్నాడంటే, కీర్తనల గ్రంథం 124:7, పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను.